Twenty years of excellence. Sun International Institute of Tourism and Management.
అర్థమైపోయింది. ఓకే అంటే ఇంకంతే. ఓకే. ఓకే. గుడ్ అన్నారంటే టేక్ తీసుకోవాలి.
చేసుకోవాలి.
ఆ!
ఇలా కొంతమంది ఉన్నారు. ఈ మొన్న ఇప్పుడు seven G seven G rainbow colony అనుకుంటా,
హ్మ్.
బృందావన్ కాలనీ, రెయిన్బో కాలనీ తెలుగులో, బృందావన్ కాలనీ తమిళమో రెయిన్బో కాలనీ, అది పార్ట్ టూ జరుగుతుంది.
బృందావన్ కాలనీయే. సెవెన్. హ్మ్.
రత్నం గారు సేమ్ రవికృష్ణ, ఇప్పుడు రేపు అదే షూట్ ఉంది.
హ్మ్.
అక్కడ సెల్వరాఘవన్ గారిని అలాగే ఇమిటేట్ చేశాను.
హ్మ్.
అది చూశారు, సుధా గారు పర్ఫెక్ట్గా ఉండాలండి, పర్ఫార్మెన్స్లో చూపించాలండి ఇవన్నీ అనేసారు ఆయన సీరియస్గా.
హ్మ్. ఆ!
మర్నాడు నుంచి ఎందుకు మాట్లాడతా, సెట్లో లేదు, మళ్ళీ క్యారవన్లోనే ఆయనలాగా ఇమిటేట్ చేయడం.
అక్కడ కూడా మానలేదు మీరు.
అంటే నేను నేనులాగా ఉండాలి కదా,
కా- కాబట్టి చుట్టుపక్కల ఎవరున్నారో లేదో చూసుకొని మరి.
అదంతా లేదు, మా స్టాఫ్ ఉన్నారు, లేకపోతే మా పక్కన మేనేజర్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో కూర్చుంటాను, టెక్నీషియన్స్ ఉంటారు కదా, ఆయన ఎక్కడో ఉంటారు, వెళ్ళి ఆయనలాగా చేయడం, అలాంటివన్నీ ఏడిపిస్తాను అన్నమాట.
ఆ! హ్మ్. ఆ! హ్మ్.
చంద్రమోహన్ గారిని బాగా ఏడిపించేదాన్ని, మామూలుగా ఏడిపించను.
ఓహ్! అవునా? హ్మ్.
మొన్నటి మొన్న భరణి గారిని ఏడిపించాను ఒక వారం ముందు. ఏంటి సార్ మీద నా మీద కంప్లైంట్ చేశారట, అలాంటి ఆర్టిస్ట్ని ఎందుకు పెట్టుకుంటున్నారయ్యా అని అడిగారటాను. అమ్మా తల్లి అని పిలుస్తున్నాను, అమ్మా తల్లి మిమ్మల్ని అనగలిగి ఉంటామా అన్నారంట.
హ్మ్.
మీరే అన్నారంట కదండి అన్నాను. పిక్చర్స్ వద్దు, ఆవిడ ఎందుకు పెట్టుకుంటారు, పర్ఫార్మెన్స్ రాదు ఏం రాదు అని చెప్పారట. తల్లి లేనిపోని మీరు చెప్పకు, నేనే చెప్పలేదు, నువ్వు చెప్పానని మీరు చెప్తున్నారు, ఎవరు నమ్ముతారు అని.
హ్మ్.
మీరు చెప్పారంట కదండి అని వాదించాను. ఇది ఎక్కడో తీసుకెళ్తుంది, మీరు ఫోన్ పెట్టండి నాకు పని మీద ఉన్నాను అన్నారు. సరేనా, అలాంటివి చేస్తాను అన్నమాట.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అలాంటి అంటే ఒక ఎంటర్టైన్మెంట్ అది.
సో, అందరూ అయితే ఎంజాయ్ చేస్తూ ఉంటారు వాటిని. చాలా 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 జోవియల్‌గా ఆ అట్మాస్ఫియర్‌లో మీరున్నారు అనుకుంటా. Either it may be emotion కావచ్చు, ఒక హ్మ్, హృదయాన్ని పిండేసే సంఘటన కావచ్చు, జాలీ మూమెంట్ కావచ్చు, ఏదైనా కానీ you will make that atmosphere happy.
happy ఉండాలి. నాగార్జున గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు, అది ఒక చిలక రాదు ఉంటే అది హ్యాపీగా ఉంది ఆ లొకేషన్లో.
హ్మ్.
చాలామంది ఎప్పుడు అంటూ ఉంటారు. ఇప్పుడు ఈ మధ్య వెంకటరామయ్య గారు తాలూకానే ఒక పిక్చర్ చేస్తున్నాను నేను, మురళి గారు చేస్తున్నాం అన్నమాట.
హ్మ్.
అదే సంక్రాంతికి వస్తాం, అదే ఆ పిక్చర్ అవన్నీ చేశారు కదా ఫాదర్ క్యారెక్టర్, ఆ మురళి గారు నేను చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్ చేస్తున్నా.
హ్మ్.
మనం ఈటీవీ ప్రభాకర్ వాళ్ళ అబ్బాయి దివిజ, అమ్మాయి దివిజ హీరోయిన్, చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్.
యాహ్! హీరోయిన్.
అందులో చేస్తుంటే కొంతసేపటికల్లా క్యా ఎమోషన్ సీన్స్ అయిన తర్వాత మా మామూలుగా మొదలు పెడతాను. ఎవరిని పడితే కెమెరా డిపార్ట్మెంట్ వాళ్ళని ఏడిపించడం, వాళ్ళు కెమెరా క్యామ్ స్టాండ్ తీసి లోపల పెట్టేసి కార్లో పెట్టేసి లైట్ మ్యాన్స్ని ఏడిపించడం, ఇలాంటివి చేస్తే అమ్మ ఇవాళ ఉన్నారు అన్నీ జాగ్రత్తగా పెట్టండి రా.
హ్మ్.
ము- ముందే జాగ్రత్తగా ఉండ
అమ్మా! ఇప్పుడు వరకు అక్కడ ఏడుస్తూ వస్తున్నారు, మిమ్మల్ని చూస్తే ఏడుపు వస్తుంది మాకు, ఇలాంటివి కూడా పనులు చేస్తున్నారు ఏంటమ్మా అంటే, అది వేరే ఇది వేరే.
షూటింగ్ స్పాటు మీరు పక్కన ఉన్నారు అంటే చాలా జాలీగా హ్యాపీగా గడిచిపోతూ ఉంటుంది. రియల్ లైఫ్ వేరు, రియల్ లైఫ్ వేరు. అందులో
ఒకే ఒక స్పెల్లింగే రాంగ్ మారింది అంతే.
ఉంది.
ఇది ఆర్ఈఈఎల్, అది ఆర్ఈఏఎల్ అంతే, మధ్యలో ఈఏ అంతే, తేడా లేదు.
అంతే. బట్ రెండు చోట్ల ఉండేది మనమే కాబట్టి మళ్ళీ మన స్- ఆ స్వభావం ఏదైతే ఉంటుందో దాన్ని పోగొట్టుకోవద్దు, దాన్ని ఎక్కడున్నా అలాగే కంటిన్యూ చేయాలి. ఇంత హ్యాపీగా ఇంత జోవియలాగా కనిపిస్తున్నటువంటి సుధమ్మ గారు ఇంటర్వ్యూలు ఇవ్వడానికి హెసిటేట్ చేస్తున్నారు. చాలా కాలం పట్టింది, మాకు కూడా వన్ ఇయర్ పట్టింది. యాక్చువల్గా ఏం జరుగుతోంది, ఎందుకని మీరు ఇలా ఆ కెమెరా అంటే ఓకే, ఆ తర్వాత అక్కడ ఏడుస్తారు, ఏమైనా చేస్తారు, పక్కకు వచ్చి నవ్వుతూ ఉంటారు, అందరినీ నవ్విస్తుంటారు. ఈ కెమెరా అంటే ఎందుకు భయపడుతున్నారు మీరు?
అది పెద్ద కెమెరా, ఇది చిన్న కెమెరా, అంతే వ్యత్యాసం, వేరే లేదు.
చిన్న కెమెరాని భయపెడతా ఉందా మిమ్మల్ని?
అలాగేం కాదు, జోక్స్ జోక్స్ అది, జస్ట్ కిడ్డింగ్ అంతే.
ఉమ్.
అలాగేం కదమ్మా, కొన్ని తప్పుగా అనుకోవద్దు.
ఉమ్.
కొంతమంది ఏంటంటే లేనిపోని క్రియేట్ చేస్తున్నారు.
ఉమ్.
కొన్ని విషయాల్లో అవాయిడ్ చేయాల్సింది వస్తుంది, కావాలని చెయ్యట్లేదు.
యా.
అంటే ఒకటి టైం దొరక్క, మన ప్రాబ్లమ్స్ని బట్టి, మన వర్క్ని బట్టి, ఇవన్నీ ఉన్నప్పటికీ వాళ్ళకి స్పెండ్ చేయడానికి మళ్ళీ రిపీట్ అవుతుంది ఇది కదా, తెలిసిన విషయాన్నే మళ్ళీ మళ్ళీ మళ్ళీ.
ఉమ్.
ఇప్పుడు ఒకరోజు పెసరట్టు తింటాం, మరునాడు ఉప్మా తింటాం, మరునాడు ఇడ్లీ తింటాం. ఒకే పెసరట్టు రెండు రోజులు తినొచ్చు, మూడు రోజులు తినొచ్చు. తిరిగి తిరిగి అదే చెప్పగలిగితే ఇంకేముంటుంది? ఏముండదు కదా.
అవును.
అదొకటి మెయిన్ రీజన్ ఏంటంటే, తప్పుగా అనుకోవద్దు, I'm so sorry to tell you, లేనిపోని కాంట్రవర్షియల్ వస్తుంది.
ఉమ్.
ఇందాక మన సోషల్ మీడియాలో వచ్చిన వర ఇదే టూ డేస్ ముందు నాకు ఒక విషయంలో ఒక స్టిల్ కెమెరామెన్, మాకు తెలిసిన మా పీరియడ్లో ఉన్న స్టిల్ కెమెరామెన్ ఎవరో ఫేస్బుక్లో రాశారట. తప్పు వాళ్ళదా నాదా తెలియదు, మామూలుగా ఉన్న లైఫ్లో ఉన్నది ఒక కొన్ని విషయాలు చెప్పాం.
ఉమ్.
ఒక టెన్ పర్సెంటేజ్ అందులో నిజం ఉంటుంది, నైంటీ పర్సెంటేజ్ ఫేక్ ఉంది ఉంది మీరు రాసేది ఫేక్గా రాశారు, ఫేక్గా చెప్పారు నా గురించి.
ఉమ్. మీ గురించి. ఉమ్.
సుధా అడుక్కు తింటుంది, ఆస్తిపాస్తులు పోగొట్టుకుంది, ఇప్పుడు పరిస్థితి చాలా వస్టుగా ఉందని.
దారుణమైన పరిస్థితుల్లో సుధమ్మ, అంతేనా?
అవును, నేను పోగొట్టుకుంటే పెయిన్ ఎవరికి?
మీకే కదా.
నాకే కదా. నువ్వేమైనా పెడుతున్నావా? తప్పుగా అనుకోవద్దు, ఇది is not I'm not going to make a controversial.
Exactly.
ఎందుకు చెప్తున్నానంటే ఇది ఓపెన్ అప్ అవ్వాలి.
అవును.
ఇది సీరియస్గా వెళ్ళిపోవాలి.
నిజమే.
నేను అడుక్కు తింటే నీ దగ్గరకు వచ్చి అడుక్కున్నానా? ఇంకా చెప్పాలంటే ఫేస్బుక్లో రాసేవాడివి నువ్వు, నా పేరు వాడుకుని నువ్వు అడుక్కున్నావు. నేను రిప్లై ఇలాగే ఇచ్చాను, ఇది సుధా, ఇదంతా రాకూడదని నేను అవాయిడ్ చేస్తున్నాను.
హ్మ్.
అరే నువ్వు నా పేరు మీద చెప్పుకుని సుధా అడుక్కు తింటుందని, పరిస్థితి బాగాలేదని నా పేరు చెప్పి నువ్వు రాసుకున్నావు. ఇన్స్టెడ్ ఆఫ్ రాసింగ్ about writing about Sudha, why don't you write something?
writing.
ప్రపంచంలో ఎన్నో జరుగుతున్నాయి, ఎన్నో అరాచకాలు జరుగుతున్నాయి, మంచి మంచి విషయాలు జరుగుతున్నాయి, మంచి టాలెంటెడ్ కిడ్స్ ఎంతమంది బయటకు వస్తున్నారు, స్పోర్ట్స్ పర్సన్స్ ఎంతెంత అచీవ్ చేస్తున్నారు.
హ్మ్.
అది రాయండి, ఐ అప్రిషియేట్, నేను తిట్టను.
హ్మ్.
ఈ విషయం వల్లనే బయటకు రావట్లేదు.